లేబర్ కార్డు ఉంటే పది లక్షలు మీ సొంతం. రాష్ట్ర ప్రభుత్వం కార్మిక శాఖ ద్వారా మీకు లేబర్ కార్డు కలిగి ఉంటే, లేబర్ కార్డు కలిగి ఉన్న కార్మికులకు సహజ మరణానికి లక్ష ఉంటే రెండు లక్షలు వేసింది. వికలాంగుల కంటే ఏమైనా ప్రమాదవశాత్తు ఏదైనా కాలు చేయి కానీ ఆ పనిలో భాగంగా ఏదైనా జరిగినట్టయితే ఆరు లక్షలు ఉండే ఇంత గతంలో, ఇప్పుడు దాన్ని పది లక్షలు పెంచింది. ఇది చాలా శుభవార్త. ఎవరైనా సరే భవన నిర్మాణ కార్మికులు కానీ, ఇతర కార్మికులు కానీ, వ్యవసాయేతర కార్మికులు కానీ, అందరూ కార్మికులే. ప్రతి ఒక్కరూ మీ సేవకి వెళ్ళి ఖచ్చితంగా లేబర్ కార్డు వేసుకోండి, ఈ యొక్క ప్రమాద బీమాను పొందండి. మంచిగా చెప్తున్నా, చాలాసార్లు చెప్పిన, ఇప్పటికే రెండు మూడు సార్లు వీడియోలు చేసిన, కానీ ఎవరు చేసుకుంటారో చేసుకుంటారో తెలుస్తలేదు. కానీ ఖచ్చితంగా చేసుకోండి. తక్కువ ప్రీమియం, ఐదు సంవత్సరాలకు నూట పది రూపాయలు మాత్రమే. ఎందుకంటే ఇంకా ఆలస్యం, ఖచ్చితంగా చేసుకోండి. అయితే ఈ లేబర్ కార్డు ఎవరు అప్లై చేసుకుంటారో ఎవరు చేసుకుంటారో, చేసుకున్న వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి, చేసుకున్న వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలని మళ్ళీ ఒకసారి మీరు వీడియోలో కామెంట్లు అడగండి. ఖచ్చితంగా మీకోసం మళ్ళీ వీడియో చేస్తా. లేబర్ కార్డు
ఇది ఒక పేదల పథకం. నూట పది రూపాయలతో పది లక్షలు పొందండి. ఎందుకంటే ఆలస్యం చేస్తారు? మీ దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళి అప్లై చేసుకోండి. ఎన్నో అనవసరమైన ఖర్చులు చేస్తారు. తొందరగా వెళ్ళి మీకే నూట పది రూపాయలతో పది లక్షలు పొందండి.
జై లేబర్, జై లేబర్.
జై జై లేబర్, జై జై లేబర్.